చిన్నప్పుడు నాకు మా అక్కకి చాలా ఎక్కువగా పేన్లు ఉండేవి. కానీ మా మమ్మీ ఎప్పుడు పేర్ల మందు పెట్టేది కాదు. ఎవరో చెప్పారంట బ్రెయిన్కి ఎఫెక్ట్ ఇస్తుంది పేర్ల మందు పెడితే అని. అసలు ఈ రోజు వరకు పెట్టేది కాదు. ఎవ్రీ సండే మాత్రం జుట్టును ముందలేసుకొని క్లీన్ చేసేది కంప్లీట్గా. ప్రతి సండే మా జుట్టుని క్లీన్ చేసేది తలస్నానం చేయించి. కానీ తర్వాత పెద్దగా కొద్దీ పేర్లు ఎలా వెళ్ళిపోయాయో తెలీదు, ఆటోమేటిక్గా అవే వెళ్ళిపోయాయి. లాంగ్ హెయిర్ పెంచుకోవడమే కాదు, లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. అందులో పేర్లు పడితే అసలు అవి పోయేదాకా అసలు చాలా ఇరిటేటింగ్ అనిపించింది. సో ఇవి హెయిర్ షీల్డ్ అని చెప్పి ఒక 3-4 టైమ్స్ యూజ్ చేశాను. కానీ ఎందుకో తెలీదు రిపీటెడ్గా మళ్ళీ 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 పేర్లు పడుతూనే ఉన్నాయి. సో అందుకే ఈసారి నాకు మయానికి ఇద్దరికి ఒకేసారి పెట్టేశాను అనమాట. నా పేర్లు పాపం వాడికి కూడా ఎక్కిపోతున్నాయి, అందుకే వాడికి పెట్టాను. ఇది 2 ఇయర్స్ కాదు, 2 మంత్స్ బేబీస్ దగ్గర నుంచి సేఫ్ అని అయితే దాని మీద ఇచ్చారు. సో నేను ఇప్పుడైతే ఇక్కడ పెడుతున్నాను. ఇది నా థర్డ్ టైము ఫోర్త్ టైము. డెలివరీలో కానీ లేకపోతే ప్రెగ్నెన్సీలో కానీ ఖచ్చితంగా పేర్లు అనేది పడతాయంట. అవి డెలివరీ అయ్యి ఇప్పుడు డెలివరీ తర్వాత పురుడు స్నానం అంటారు కదా, అవి పోసేదాకా అసలు పోవంట. కానీ చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, అసలు గోకి గోకి తలంతా నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకోసమే ఒక 2-3 వీక్స్కి ఒకసారి ఈ పేర్ల మందు పెట్టేస్తున్నా. నాకు ఎప్పుడెప్పుడు ఈ లాంగ్ హెయిర్ కట్ చేయాలా అని అనిపిస్తూ ఉంటుంది. అందులో ఈ పేర్ల గోల అయితే చాలా ఎక్కువ అయిపోయింది. సో ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా ఈజీగా పేర్లు వెళ్ళిపోతున్నాయి. పెట్టుకున్న ఒక 10 మినిట్స్కి చాలా దురదొచ్చేస్తుంది. ఇలా పైనుంచి పేర్లన్నీ పడిపోతున్నాయి అనమాట, అంతగానం వచ్చేస్తున్నాయి. తర్వాత కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయిన తర్వాత దాంతో పాటు ఒక దువ్వెన కూడా ఇస్తారు, పేల దువ్వెన. దాంతో మనం క్లీన్గా దువ్వేసుకుంటే సరిపోతుంది. వాటిని ఇంకా మళ్ళీ కుక్కాలి అనే బాధ కూడా లేదు, ఆటోమేటిక్గా అవే చనిపోయి పడిపోతాయి అన్నమాట. హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా చాలా వరకు రిమూవ్ అయిపోతున్నాయి. దాని మీద అయితే ఎగ్ ఏమంటారు పేల ఎగ్ కూడా రిమూవ్ అయిపోతుందని చెప్పి ఇచ్చారు. బట్ నాకైతే అవేం రిమూవ్ అవ్వలేదు, జస్ట్ పేల వరకు అయితే కంప్లీట్గా వెళ్ళిపోతున్నాయి. కానీ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయి. సో నా యూస్ఫుల్ అంటే కనుక.